Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి సుమారు ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు ఏం లేదు. నిన్న మదనపల్లి ధరలు చూసుకుంటే ఇక ఫస్ట్గా మాట్లాడుకోవాల్సింది మదనపల్లి క్వాలిటీ గురించిన. మదనపల్లి క్వాలిటీలు అయితే ఏం రాలేదు, అన్నీ మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలు, పొడికాయలు, గొజ్జికాయలు వస్తున్నాయి కాబట్టి ఇక ధరలు అయితే కొంచెం తక్కువగానే వెళ్తున్నాయి. మంచి క్వాలిటీలో ఆడో ఒక ఐటమ్ మాత్రమే 1050, 1070 రూపాయలు అయితే టాప్ రేట్ వేయడం జరిగింది నిన్న. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న 300 నుంచి 700 లోపల అయితే చాలా వరకు అయితే నడిచింది మార్కెట్ అంతా నిన్న మదనపల్లిలో. అలాగే అంగళ్ళు చూసుకుంటే నిన్న 1300 సూపర్ టాప్ పడింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే 1200, 1150 ఇలా అయితే టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న 600 నుంచి 1150 వరకు అయితే నడిచింది అంగళ్ళు. ఇక ములకలచెరువు ధరలు చూసుకుంటే నిన్న 1050 రూపాయలు సూపర్ టాప్, యావరేజ్ అంతా 600 నుంచి 900 వరకు నడిచింది.